హాయ్ అండి, నేను మీ లక్ష్మి. ఈ వీడియో చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనము ఇంట్లో ఎన్నో వస్తువులు తీసుకుంటూ ఉంటామండి. అవి ఎప్పుడు తీసుకున్నామనేది మనకి ఒక క్లారిటీ అనేది ఉండదు. పలానా డేట్ కానీ టైం కానీ అస్సలు తెలియదు. ఎప్పుడో తీసుకున్నాము, తొందరగా పాడైపోయింది అని అనుకుంటూ ఉంటాము. అలా అనుకోకుండా చిన్న టిప్ చెప్తాను చూడండి. చిన్న మార్కరు. ఈ మార్కరు మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి ఎంతగానో ఉపయోగపడుతుందండి. మనకి ఏ వస్తువు కొన్నా కూడా ఈ మార్కర్తో ఒక డేట్ అనేది మనం వేసేసుకున్నామంటే అది ముందు కొన్నదా వెనక్కి కొన్నదా అనేది మనకి దాన్ని చూస్తేనే మనకి అర్థమైపోతూ ఉంటుందండి. ఇప్పుడు ఈ రెండు గుడ్ నైట్ నేను బాటిల్స్ చూపిస్తున్నాను చూడండి. ఒకటి కొత్తది, ఒకటి పాతది. మనం అలా డేట్ వేయకపోతే కనుక పాతదేదో కొత్తదేదో అస్సలు తెలియదు. ఒకటి ఒక్కోసారి పనిచేస్తుంది, ఇంకోసారి పనిచేయదు. అలా కాకుండా ఇలా డేట్ అనేది మనం వేసేసుకున్నాం అనుకుంటే అది మనకి చూస్తేనే తెలిసిపోతుంది. ఇప్పుడు నేను ఈ టార్చ్ చూపిస్తున్నాను చూడండి. అది మనం తీసినప్పుడల్లా కూడా ఇన్ని సంవత్సరాలు అయింది, ఇంత మనకి అలా ఇది వచ్చింది అన్న ఇది ఉంటుంది. ఇది నేను తీసుకుని 3 ఇయర్స్ పైన అయిందండి. ఇప్పుడు ఈ మస్కిటో బ్యాట్ చూపిస్తున్నాను చూడండి. ఈ బ్యాట్ వచ్చి 1.5 ఇయర్ పైనే అయిపోయిందండి. నేను ఇలా ఎలక్ట్రానిక్స్ కానీ ఏదైనా సరే మనం తడపని వస్తువులు ఏదైనా ఉన్నాయి అని అనుకుంటే దాని మీద తీసుకొచ్చిన వెంటనే కనుక మనం ఇలా డేట్ వేసేసుకుంటానండి నేను. ఇలా డేట్ వేసుకోవడం వల్ల మనకి ఎన్ని రోజులు వచ్చింది అనేది మనం బిల్స్ చూడకపోయినా కూడా ఒక క్లారిటీ అనేది వచ్చేస్తుంది. ఈ వాషింగ్ మిషన్ తీసుకొని 2011లో తీసుకున్నానండి. ఎన్ని సంవత్సరాలైనా సరే ఇది వర్కింగ్లోనే ఉంది. ఏ వస్తువైనా మనం నీట్గా ఉంచుకుని దాన్ని మెయింటైన్ చేసిన అన్నాళ్ళు కూడా ఎటువంటి రిపేరు రాదు. ఒకవేళ మార్కర్ మనం గీసింది చెరిగిపోయింది అని అనుకుంటే కనుక మళ్ళీ వేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ టీవీ 2015లో తీసుకున్నది. ఇలాగా మార్కర్ పెన్తో చిన్నది ఒక డేట్ అనేది మనం వేసేసుకున్నాం అనుకుంటే అసలు మనం చూసినప్పుడల్లా కూడా ఇన్ని ఇయర్స్ అయింది మనకి, ఇన్ని అప్పుడు తీసుకున్నాము అనే ఒక క్లారిటీ అనేది ఉంటుంది. ఇది పెద్ద పెద్ద మనకి ఐటమ్సే కాదండి, టీవీ, ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్ ఇవే కాదు, చిన్న చిన్నవి మీరు ఏం తీసుకున్నా కూడా దాని మీద అనేది ఇలా డేట్ అనేది వేసేసుకున్నారు అని అనుకుంటే కనుక మనకి అది ఎన్నాళ్ళు వచ్చింది అనేది కూడా మనకి దాన్ని చూడంగానే కూడా తెలిసిపోతూ ఉంటుంది.
తీసావు కదా ముందే.
అవి మనకు వర్క్ చేసిన అన్నాళ్ళు కూడా ఇన్ని సంవత్సరాల నుంచి మనం వాడుతున్నాము, ఇన్ని సంవత్సరాల నుంచి అది వర్కింగ్లోనే ఉంది, ఇన్ని సంవత్సరాలే మనకు వచ్చింది, ఇంతలోనే పాడైపోయింది అన్న క్లారిటీ కూడా మనకి ఆ డేట్ చూడంగానే వచ్చేస్తుంది. ఇలా చిన్న వస్తువా పెద్ద వస్తువా అనేది కాకుండా మనకి ఇలా తెచ్చుకున్న వెంటనే కనుక దాని మీద డేట్ అనేది వేసేసుకున్నామంటే ఇలాంటి ఐటమ్స్ మనం ఎక్కువ తడపం కాబట్టి మనం వేసింది అలాగే ఉంటుందండి. మనం ఎప్పుడు తీసినా కూడా డేట్ అనేది కనిపిస్తూ ఉంటుంది, మనకు సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది.
ఈ ఐడియా మీకు అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నానండి. ఎందుకంటే మనకి అన్నిట్లో కల్లా మనకి ఎప్పుడు చూసినా కూడా మనకి ఇది డేట్ అనేది కనిపిస్తుంది అని అనుకుంటే మనకి కొన్ని కొన్ని మెమరీస్ అనేవి కూడా ఉంటాయి కదండి. అలాగా ఇవి చూసినప్పుడల్లా కూడా ఫలానా అప్పుడు తీసుకున్నాము, ఫలానా చోటకెళ్ళి తీసుకున్నాము అనేది మనకి ఆ డేట్ చూసిన వెంటనే తెలిసిపోతుంది. ఈ కెటిల్ పైన డేట్ అనేది మనకి అంత తొందరగా కనిపించట్లేదండి బ్లాక్ మార్కర్తో కాబట్టి. ఈ 22లో తీసుకున్నది ఇది కెటిల్. నా వస్తువులన్నీ కూడా మ్యాక్సిమం వైట్ కలర్లోనే ఉంటాయండి, ఎక్కువ మురికి కూడా పట్టవు. చూసారు కదా, ఈ ఆఖరికి ఐరన్ బాక్స్ కూడా నాకు వైట్ కలర్లోనే ఉంది. ఈ ఐరన్ బాక్స్ వచ్చి 2020లో తీసుకున్నదండి ఇది. చూసారు కదా, ఏదైనా సరే వైట్గా ఉన్నా కూడా ఏమాత్రం మురికి పట్టినట్టు కానీ, అది పాడైపోయినట్టు కానీ, చిరాగ్గా కానీ ఏ వస్తువు కూడా ఉండదు. ఇలా అన్ని వస్తువులు నీట్గా పెట్టుకొని ఇలా డేట్ వేసేసుకోవడం వల్ల అవి తొందరగా పాడవు, మనకి చాలా రోజులు వస్తాయి. ఇన్ని సంవత్సరాలు అయింది అని కూడా మనకి అనిపిస్తుంటుంది. ఇప్పుడు అందరికీ ఉన్న డౌట్ అండి, నా మిక్సీ జార్ చూసినప్పుడల్లా చాలామంది ఇది ఎప్పుడు కొన్నారు అని అడుగుతున్నారు. చూసారు కదా నా మిక్సీ ఎలా ఉందో. ఈ మిక్సీ తీసుకొని 2 ఇయర్స్ పైనే అయిందండి. దేని మీద కూడా ఒక మరక అనేది నాకు ఉండదు. మనం ఏ వస్తువు అయినా సరే శుభ్రంగా పెట్టుకుంటేనే అవి ఎక్కువ రోజులు వస్తాయండి. అది ఎలా పడితే అలా పడేసేసేసి ఎక్కడ పడితే అక్కడ పడేసినా కూడా అది దాని లైఫ్ అనేది చాలా తక్కువ ఉంటుంది. ఏ వస్తువైనా సరే మనం పెట్టుకునే దాన్ని బట్టే ఉంటుంది. ఇవి నేను చూపించినయే కాదండి, చిన్న చిన్న వస్తువులు కానీ పెద్ద పెద్ద వస్తువులు కానీ ఏదైనా సరే ఇలా మార్కర్ పెన్తో మనం తెచ్చిన వెంటనే కానీ, ఒకవేళ మనకి అప్పుడు గుర్తులేదు అని అనుకున్నప్పుడు ఏదో ఒక 10 డేస్ తర్వాత అయినా సరే కొంచెం మార్కర్ పెన్తో మనం ఎక్కడో చోట వేసేసుకున్నామంటే అది తీసినప్పుడల్లా కూడా మనకి ఆ డేట్ అనేది కనిపిస్తుంది. ఫలానా టైంలో కొన్నాము, లేదంటే 1 ఇయర్ అయింది, 2 ఇయర్స్ అయింది. బిల్స్ అన్నీ తీయకపోయినా కూడా మనకి చూడంగానే మనకి ఇన్నాళ్ళు అయింది అన్న క్లారిటీ అనేది వచ్చేస్తుంది. చూసారు కదండి, మీరు చిన్న వస్తువా పెద్ద వస్తువా అని ఆలోచించకుండా ఇంత చిన్న మార్కర్ పెన్తో తెచ్చిన వెంటనే కనుక మీరు అలా డేట్ అనేది వేసేసుకున్నారు అని అనుకుంటే కనుక మీకు చాలా ఈజీగా ఉంటుంది. చూసినప్పుడల్లా కూడా ఒక సాటిస్ఫాక్షన్ అనేది వస్తుంది. ఇన్ని సంవత్సరాలు అయింది, ఇన్నాళ్ళు అయింది, ఈ ఫలానా టైంలో కొన్నాము అన్న ఇది మనకి తెలిసిపోతుంది చూడంగానే. ఈ మార్కర్ ఐడియా మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. మీకు నచ్చినట్లయితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి ఈ వీడియోని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.